Hi friends, welcome to my channel, that is Sai Lakshmi. ఈరోజు రెసిపీ వచ్చేసి నెల్లూరు స్టైల్ సాంబార్ అండి. సో ఈ సాంబార్ అయితే చాలా బాగుంటుంది, రైస్లో కావచ్చు, ఇడ్లీలో కావచ్చు, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. అంతకుముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ముందుగా కందిపప్పుని తీసుకొని ఇలా బాయిల్ చేసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి జీలకర్ర ఆవాల్ని వేసేసి చిటపటమనిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ని వేసేసేయాలి. సో ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాలను కూడా యాడ్ చేసేసి ఈ టమాటాలు కూడా లైట్గా మగ్గనివ్వాలి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ, దోసకాయ, క్యారెట్, మీరు కావాలి అని అంటే ముల్లంగి అవి కూడా వేసుకోవచ్చు. మీరు మామిడికాయ కూడా వేసుకోవచ్చు. సో మామిడికాయ వేసుకునే పని అయితే చింతపండుని కొంచెమే తీసుకోండి. నేనైతే మామిడికాయ వేసుకోలేదు కాబట్టి చింతపండు పులుసుని ఇలా వేసుకునేసాను. సో ఇలా బాగా వేసేసుకున్న తర్వాత ఇవి కొంచెం బాగా మగ్గాలన్నమాట. సో ఇప్పుడు మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, కారాన్ని 2 టేబుల్ స్పూన్ అయితే వేసేసాను. ఇలా వేసేసి ఒకసారి బాగా ఈ వాటర్కి మునక్కాయలకి అంతా పట్టించేసేయాలి. సో ఇప్పుడైతే ఇది బాగా మరగాలి. సో ఇలా బాయిల్ అవ్వాలన్నమాట మంచిగా. సో ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు మూత పెట్టేసి కొంచెం సేపు మనము మగ్గనిద్దాము. ఈ లోపల మనము కందిపప్పుని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకున్నామండి. సో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాక్స్ మీరు 5 విజిల్స్ కానీ పంపిస్తే మెత్తగా అయితే మ్యాష్ అయిపోతుంది. మనం ఇంకా మళ్ళీ మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. సో చూసారా, ఈ విధంగా ఉన్నప్పుడు మీరు మామిడికాయలు వేయాలి అంటే ఈ స్టేజ్లో మామిడికాయలను అయితే వేసేసుకోండి. సో ఇప్పుడు నేను పచ్చని కందిపప్పుని ఈ విధంగా అయితే వేసేసుకునేసి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ని కారాన్ని అడ్జస్ట్ చేసి చూసుకొని తగ్గినట్లయితే ఈ స్టేజ్లో అయితే మీరు సాల్ట్ని కారాన్ని యాడ్ చేసుకోండి. సో ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసేసాను. సో ఫ్లేవర్ అయితే దోసకాయకి కొత్తిమీరకి సూపర్గా ఉండిందండి. సో ఇలా మీరు చేయాలని అనుకుంటే ఈ వీడియోని అయితే చూసేసేయండి, తప్పకుండా మీకు యూస్ఫుల్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఈ రెసిపీ నచ్చిందా? మరి మీరు ట్రై చేస్తారా? ట్రై చేస్తే నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మన ఈ ఛానల్లో మంచి మంచి videos, cooking videos, tour videos అన్నీ చేస్తున్నాను, చూసేసేయండి. Thank you for watching. Bye bye, stay tune.